హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి dondakaya kobbarikaya fry అండి. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లి రెబ్బలు అలాగే మినపప్పును వేసి కొంచెం సేపు వేయించండి. అది వేగాక పచ్చి శనగపప్పును వేసేయండి. దాన్ని కూడా కొంచెం సేపు వేగనివ్వాలి. ఇవన్నీ వేగాక అందులోనే జీలకర్రను కూడా వేసేసుకోండి. తర్వాత ఆవాలు కూడా వేయండి. కొంచెం సేపు వేగనివ్వండి. వేగాక కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసేసుకోండి. మొత్తం వేగేంత వరకు వేపుకున్న తర్వాత అందులోనే పొడిగ్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసేయండి. దొండకాయలను ఇలాగే కట్ చేసుకోండి, ఫ్రై బాగుంటుంది. అలాగే అందులో చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. దొండకాయలు అనేవి తొందరగా మగ్గవు కాబట్టి కొంచెం టైం తీసుకోండి, కానీ ఫ్రై అయితే సూపర్ ఉంటుంది. మొత్తం కలిసేంత వరకు కలిపేసుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. మగ్గాక దొండకాయలు అనేవి ఇలా ఉంటాయి. అందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కలిసేంత వరకు కలుపుకోవాలి. సాల్ట్ కూడా బాగా కలిసింది అనుకున్న తర్వాత, దొండకాయ బాగా ఉడికింది అనుకున్న తర్వాత మాత్రమే కొబ్బరికాయ తురుమునైతే వేసేయండి. లేదు అనుకుంటే మిక్సీ పట్టేయండి, సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు వేపేసి కొబ్బరి తురుము తొందరగానే వేగిపోతుంది. అందులో ఒక నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోండి. నిమ్మకాయ పూర్తిగా పట్టేంత వరకు ఒక రెండు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.